Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రామరాజు గారు ఊరందరికీ వినిపించేలా, ముఖ్యంగా భద్రావతి కుటుంబానికి తెలిసేలా తన పెద్ద కొడుకు చందు పెళ్లి గురించి మైక్లో అనౌన్స్మెంట్ అయితే చేస్తాడు. ఇక కొంతమంది నా కొడుక్కి చూసిన సంబంధాలను చెడగొట్టారు, నా పెద్ద కొడుక్కి జన్మలో పెళ్లి జరగకుండా చేస్తామని నాతోనే సవాలు విసిరారు. కానీ నా పెద్ద కొడుకు పెళ్లి ఘనంగా అంగరంగ వైభవంగా జరిపిస్తున్నాను. ఈ నెల 11వ తేదీన జరిపిస్తున్నాను. మోసం కుట్ర కొంతవరకే గెలుస్తాయి, కానీ చివరికి గెలిచేది మాత్రం మంచి అని తెలుసుకుంటే మంచిది అంటూ భద్రావతి కుటుంబానికి అర్థమయ్యేలా చెప్తాడు. ఇక ఇది విన్న సేనాపతికి భద్రావతికి చాలా కోపం వస్తుంది. ఇక ఆ రోజు నా చెల్లెల్ని తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు ఆ రామరాజు. ఇప్పుడు నా మేనకోడల్ని తీసుకెళ్ళాడు వాడు చిన్న కొడుకు. ఇక మన కుటుంబానికి ఆనందాన్ని దూరం చేసిన వాడు వాడి కుటుంబం చాలా సంతోషంగా ఉన్నారు. ఇక ఆ సంతోషాన్ని మనం దూరం చేయాలి అంటుంది భద్రావతి. ఇక విశ్వ కూడా వీటన్నిటికీ కారణం ప్రేమ. తను కరెక్ట్గా ఉంటే ఆ రామరాజుగాడు ఇలా మాటలతో మనల్ని వెక్కిరించేవాడే కాదు అంటూ తను చాలా కోపంగా ఉంటాడు. ఇక శారదాంబ మాత్రం మంచో చెడో వాడు దాన్ని పెళ్లి చేసుకున్నాడు, నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంది మన ప్రేమ. ఒకరితో భార్య అనే బంధం ఏర్పడింది, ఆ ఇంటికి కోడలైంది. ఇక దాన్ని వదిలేయండి, అది ఆనందంగా బ్రతికేస్తుంది కదా అని తనైతే చెప్తుంది. అప్పుడు భద్రావతి, దాని ముఖంలో ఏ రోజైనా ఆనందం నువ్వు చూసావా, అది ప్రశాంతంగా ఉండడం చూసావా అంటుంది. ఇక రేవతి కూడా నా కూతురు కాఫీ షాప్లో కప్పులు ప్లేట్లు మోస్తుంటుంది అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు శారదాంబ, కష్టంలోనే బలమైన బంధం ఏర్పడుతుంది. ఇక ఆ బంధం ఎప్పటికీ విడిపోని విడదీయలేని నూరెళ్ల అనుబంధంగా మారుతుంది. అదే దానికి ఉన్న బంధం. అది పడే కష్టం చూస్తున్నారు కానీ మీరు దాని భవిష్యత్తులో ఎంత సంతోషంగా ఉంటుందో మీరు గ్రహించలేకపోతున్నారు. అయినా అది నాకు కనబడుతుంది అంటూ సంతోషంగా చెప్తుంది. ఇక భద్రవతి మాత్రం నా మేనకోడల్ని ఆ ఇంట్లో ఉండనివ్వను, తొందరలోనే మళ్ళీ నా మేనకోడల్ని నా ఇంటికి తెచ్చేసుకుంటాను అంటుంది. ఇక ఇదిలా ఉంటే మరోవైపు ధీరజ్ ప్రేమ కలిసి మామిడాకుల తోరణాలు రెడీ చేస్తూ ఉంటారు. ఇక శారదమ్మ వాళ్ళిద్దరిని చూసి ఈ రెండు కుటుంబాలను కలిపే వారిది వీలేనని చాలా మురిసిపోతుంది. ఇక ధీరజ్, ఇదిగో నువ్వు స్టూల్ ఎక్కి అటువైపు తోరణం కట్టు, నేను ఇటువైపు కడతాను అంటాడు. ఇక ప్రేమ సరేనని స్టూల్ ఎక్కి నిల్చుంటుంది. ఇక మామిడాకుల తోరణాలు గుమ్మానికి రెండు వైపులా కట్టడానికి ప్రయత్నిస్తారు, కానీ ఆ తోరణం మాత్రం చాలా చిన్నదిగా ఉంటుంది. ఇక ఇద్దరు రెండు వైపులా లాగేసుకుంటూ ఉంటారు. ఇక నువ్వు మొత్తం అటువైపు లాగుతుంటే ఇటువైపు నేను ఏం కట్టాలరా అంటుంది ప్రేమ. ఇక నాకు సరిపోవట్లేదు అంటే నాకు సరిపోవట్లేదు అంటూ ఇద్దరు కూడా తోరణాన్ని లాగేసుకుంటూ ఉంటారు. ఇక ధీరజ్ కొంచెం బలంగా లాగడంతో ప్రేమ స్టూల్ పై నుండి పడబోతుంది. ఇక అప్పుడు ధీరజ్ తనని పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరిపై ఒకరు పడిపోతారు. కాసేపు ఒకరి కళ్ళను ఒకరు చూస్తూ మైకంలో ఉండిపోతారు. ఆ ఇద్దరు వాళ్ళకి తెలియకుండానే ఫుల్గా ప్రేమలో పడిపోతారు. కానీ పైకి మాత్రం కోపంగా ఉంటారు. తర్వాత ప్రేమ, నువ్వు కావాలనే నన్ను నీ మీద పడిపోయేలా లాగావు కదా అంటూ కోపం చేస్తుంది. ఇక ధీరజ్ కూడా నువ్వో పెద్ద అతిలోక సుందరి అని నేను లాగేసుకున్నాను అంటూ ఇద్దరు కూడా వాదించుకుంటారు. అప్పుడు ప్రేమ ధీరజ్ని కోపంతో కొడుతూ ఉంటుంది. అప్పుడు ధీరజ్, ఒసే రాక్షసి, నిన్ను నా మీదకి లాక్కునే ఉద్దేశం కానీ ధైర్యం కానీ నాకు లేవే, అలాగే నీకంత సీన్ కూడా లేదు, నోరు మూసుకొని ఆ తోరణం కట్టవే అంటాడు. ఇక ప్రేమ మాత్రం ఏంటి కట్టను పోరా అంటూ కోపం చేస్తుంది. ఇక ధీరజ్, నీకు నిన్ననే చెప్పాను కదా, నాకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడమని చెప్పాను కదా అంటాడు. ఇక ప్రేమ అవునండి సారీ అంటూనే కట్టను పోరా అంటూ ఇంట్లోకైతే వెళ్ళిపోతుంది. ఇదిలుంటే మరోవైపు వెడ్డింగ్ కార్డ్స్ అన్నీ కూడా రెడీ అవుతాయి. ఇక వాటిని చూస్తూ మురిసిపోతుంది వేదవతి. అప్పుడు రామరాజు ఎలా ఉన్నాయి బుజ్జమ్మ అంటే బాగున్నాయని చెప్తుంది వేదవతి. మరి నా సెలక్షన్ అంటే ఏమనుకున్నావు బుజ్జమ్మ అంటాడు రామరాజు. అప్పుడు నర్మద కూడా మామయ్య గారిది అందమైన సెలక్షన్ అత్తయ్య అంటుంది. ఇక వేదవతి నర్మద ఇద్దరు కూడా గడసరి అత్త సొగసరి కోడలు అన్నట్టుగా వాదించుకుంటారు. అప్పుడు వేదవతి గవర్నమెంట్ ఉద్యోగం కదా, ఆ మాత్రం టెక్కు ఉంటుందిలే అని అత్తగారు అంటే అది ఎంతైనా మీ అభిమానం అత్తయ్య గారు అంటుంది నర్మద. తర్వాత రామరాజు వెడ్డింగ్ కార్డ్స్ అని చదవాలని చెప్తాడు. అప్పుడు కామాక్షి మాత్రం నాన్న నేను పెద్దోడి శుభలేఖ కార్డుని చదివితే పెద్దోడి అత్తగారు వాళ్ళు నాకు ఆడపడుచు కట్నం ఎక్కువగా ఇస్తారేమో అని ఆశపడుతుంది. ఇక రామరాజు మాత్రం ఆ శుభలేఖను ఎవరు చదవాలో అన్నది మీ అమ్మకే అప్పగిస్తాను, ఇక తనే నిర్ణయిస్తుంది అంటాడు. ఇక వేదవతి మాత్రం ఏంటండి నా ముందు ఇంత పెద్ద సమస్య ఉంచారు ఏంటండి అంటుంది. అప్పుడు నర్మద నిజంగా చాలా పెద్ద సమస్య, ఆ రోజులో పెదరాయుడు ముందుకొచ్చిన పంచాయతీ కంటే చాలా పెద్ద పంచాయతీ మీ ముందుకొచ్చింది అత్తయ్య, పాపం అంటూ సరదాగా ఆట పట్టిస్తుంది నర్మద. ఇక వేదవతి కూడా వెటకారం వద్దులే, నా గడుసుతనంతో ఏదైనా ఒక మాట అంటే మా అత్తగారు నన్ను సాధిస్తున్నారు అని నన్ను బ్యాడ్ చేయడం కాకపోతే ఏంటో మరి అంటుంది వెటకారంగా. ఇక ప్రేమ నర్మదాకకి మీరంటే చాలా ఇష్టం అత్తయ్య అంటుంది. ఇక వేదవతి కూడా నేను నిజమే అంటే నా నెత్తినికి కూర్చుంటుంది కదా అంటూ సరదాగా ఆట పట్టిస్తుంది. ఇక అందరికంటే నర్మద ఎక్కువగా చదువుకుంది, పైగా గవర్నమెంట్ ఉద్యోగం, నా అంత కాకపోయినా కూడా ఎంతో కొంత తెలివైంది అంటూ నర్మదని శుభలేఖ కార్డును చదవమని చెప్తుంది. అప్పుడు నర్మద వెడ్డింగ్ కార్డు అయితే చదువుతుంది. అందులో శ్రీ రైస్ మిల్లు రామరాజు గారు, శ్రీమతి వేదవతి గారి ప్రథమ పుత్రుడు చిరంజీవి చంద్రశేఖర్, అలాగే చిలసౌ శ్రీవల్లి వివాహము ఈ నెల 11వ తేదీ శుక్రవారం ఉదయం 11 గంటలకు పెళ్లి. ఇక ఆహ్వానించేవారు శ్రీమతి శారదమ్మ గారు, కీర్తిశేషులు శ్రీ ఆనంద భూపతి గార్ల ఆశీస్సులతో మరియు రైస్ మిల్లు రామరాజు గారు వారి కుటుంబ సభ్యులు అంటూ వెడ్డింగ్ కార్డు పూర్తిగా చదివేస్తుంది. ఇక ఆ మాట వినగానే వేదవతి కళ్ళ నుండి నీళ్ళు వస్తాయి. ఇక ఎందుకంటే తన తల్లిదండ్రుల పేర్లు అచ్చు వేయించారు కాబట్టి. అప్పుడు రామరాజు దేవుణ్ణి ఎలా మర్చిపోతాను బుజ్జమ్మ, నా వరకు దేవుడు అంటే మీ నాన్న, ఇది నాకు మీ నాన్న ఇచ్చిన జీవితం, ఈ రోజు నేను ఇలా ఉన్నాను అంటే దానికి కారణం మీ నాన్న, అందుకు ప్రతి క్షణం మీ నాన్నని తలుచుకుంటూనే ఉన్నాను బుజ్జమ్మ అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ప్రేమ కూడా మా వాళ్ళు మిమ్మల్ని అంతగా ద్వేషించిన కూడా మామయ్యకి మా కుటుంబం అంటే చాలా ఇష్టం అని తను మాత్రం గ్రహిస్తుంది. ఇక మరోవైపు భాగ్యం కుటుంబం అంతా కూడా పెళ్లి గురించి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా కూడా రిచ్ అంటూ గర్వంగా చెప్పుకుంది భాగ్యం.
అల్లుడు గారిని తొందరగా ఇంటికి రమ్మని చెప్పు, ఇది ఫోన్లో మాట్లాడే విషయం కాదు కాబట్టి తొందరగా ఇంటికి రమ్మని చెప్పు అంటూ చందుకి ఫోన్ చేయమని చెప్తుంది శ్రీవల్లికి. ఇక శ్రీవల్లి వెంటనే చందుకి ఫోన్ చేస్తుంది. అమ్మ చెప్పినట్టే శ్రీవల్లి అయితే చెప్తుంది. ఇక చందు మాత్రం పర్లేదు ఫోన్లో చెప్పండి అంటాడు. కానీ శ్రీవల్లి మాత్రం వినిపించుకోదు. ఇది ఫోన్లో మాట్లాడేది కాదు అంటూ తను ప్రేమగా మాట్లాడేసరికి చందు ఇక అన్ని పనులు కాదనుకొని వస్తానని చెప్తారండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.